ఈరోజు మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్న గారి ఆధ్వర్యంలో 26వ డివిజన్లో కాంగ్రెస్ చేసిన మోసాలకు 6 గ్యారంటీలు 400 హామీలని చెప్పి ఒక కార్డు ప్రింట్ చేసి తెలంగాణ రాష్ట్రానికి మోసం చేసిన రేవంత్ రెడ్డి సీఎం గారికి బుద్ధి చెప్పడానికి ఈరోజు మనం కూడా టీఆర్ఎస్ తరఫున మా గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఒక కార్డు ప్రింట్ చేయడం జరిగింది. ఈ కార్డు మీద కాంగ్రెస్ బాకీ కార్డు అని ప్రింట్ చేయడం జరిగింది. అది 26వ డివిజన్లో ఇవాళ డోర్ టు డోర్ క్యాన్వసింగ్ చేయడం జరుగుతుంది. కారణం, ప్రతి ఒక్క హామీ ఇచ్చి మోసం చేసిన ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు మా టీఆర్ఎస్ పార్టీ వెంబడి ఉండాలని, రాబోయే ప్రతి ఎన్నికలో సాయం చేసి మళ్ళా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా కేసీఆర్ గారికి సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గంగుల కమలాకర్ అన్న ఆధ్వర్యంలో 26వ డివిజన్లో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ముఖ్యంగా చాలామంది తెలంగాణ రాష్ట్రంలో చనిపోయిన భర్తలు చనిపోయి ఉన్న ఆడవాళ్లకు ఇంతవరకు పెన్షన్ మాత్రం ఎలాంటి వాళ్లకు పెన్షన్ రావడం లేదు. 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎవరైనా చనిపోతే 2 నెలల్లో 3 నెలల్లో వాళ్ళకు పెన్షన్ సహాయం అందితే వాళ్ళకు ఏదో సహాయం చేసినట్టు అవుతుంది. కానీ 2 సంవత్సరాల వరకు ఇంతవరకు పెన్షన్ ఇవ్వకపోవడం చాలా దుర్భాగ్యతం. అందుకని నేను దయచేసి కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ మినిస్టర్లకు నా విజ్ఞప్తి ఏంటంటే, యావత్తు తెలంగాణలో బీద వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు, భర్తలు చనిపోయిన ఆడవాళ్ళు ఉన్నారు. ఫస్ట్ వాళ్లకు పెన్షన్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీ హామీలు నెరవేర్చండి. లేని పక్షాన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి ముట్టడిస్తాం. ఇది మా హెచ్చరిక కాదు, చేసి కూడా చూపిస్తాం. ఇది మా కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి చెప్పిన మాటల మీద మా పార్టీ అధ్యక్షతన కరీంనగర్ కాంగ్రెస్ మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నెరవేరుస్తున్నాం. ప్రతిరోజు ప్రతి వాడలో ప్రతిరోజు ఇంటి ఇంటికి మేము వచ్చి ఈ కార్డు పంచుతాం. ఈరోజు మాతోటి కార్పొరేటర్ మాజీ కృష్ణ గారు ఉన్నారు, మా నయీం గారు ఉన్నారు, మా ఫరీద్ ఉన్నారు. మనం ఇంటి ఇంటికి డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నా పేరు షేక్ యూసుఫ్, కూడా డైరెక్టర్, కరీంనగర్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.